నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం ఈద్ సెలవులు నడుస్తూ ఉన్నాయి. దీంతో కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు విదేశాలకు వెళుతూ ఉంటే మరికొంతమంది కువైట్లోనే ఉండి ఈ యొక్క ఈద్ పండుగను కుటుంబ సభ్యులతో జరుపుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఈద్ సెలవుల్లో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లను చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే Kuwait Ministry of Interior Eid సెలవుల కాలంలో భద్రతను నిర్ధారించడానికి విమానాశ్రయాలు, భూ సరిహద్దులు, ఉద్యానవనాలు, మార్కెట్లు, చాలెట్లు మరియు బీచ్లతో సహా కువైట్లోని వివిధ ప్రాంతాలలో విస్తృతమైన భద్రతా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే కువైట్లో చట్టాన్ని అమలు చేయడానికి మరియు చెక్ పోస్టులను ఏర్పాటు చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ రంగాల నుంచి పెట్రోలింగ్ వాహనాలను మోహరిస్తూ ఉన్నామని చెప్పి, పౌరులు మరియు ప్రవాసులందరూ భద్రతా సూచనలను పాటించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. అదనంగా వాణిజ్య మార్కెట్లు మరియు షాపింగ్ మాల్స్ లో భద్రతా మరియు ట్రాఫిక్ పెట్రోలింగ్ వాహనాలను పెంచామని చెప్పేసి జనరల్ డైరెక్టరేట్ ఆఫ్ పోర్ట్స్ కూడా దేశం నుంచి విడిచి వెళ్లే పౌరులు మరియు ప్రవాసులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రయాణ ఏర్పాట్లు చేసినట్లు ప్రకటించింది. ప్రస్తుతం ఈ యొక్క ఈద్ సెలవుల్లో మనం చూసుకుంటే 2,50,000 మంది దాదాపు మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణ రాకపోకలు కొనసాగించనున్నారని చెప్పి ఎయిర్పోర్ట్ అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.